Welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కాలని అందిస్తాం. మీ సమస్య తీవ్రమైతే doctor contact number 8328561975 call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనల్ని కూడా మీరు పొందవచ్చును. మా ఛానల్ని కనుక మొదటిసారి విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలామంది మేము నార్మల్ డెలివరీకి ట్రై చేయాలనుకుంటున్నాము, కానీ సిజేరియన్ అవుతుంది. దానివల్ల మేము ఎన్నో ప్రాబ్లమ్స్ని, శరీరంలో ఎన్నో మార్పులను ఎదుర్కోవాల్సి వస్తుంది. దయచేసి నార్మల్ డెలివరీకి అయ్యేటటువంటి చిట్కాలు చెప్పమని చాలామంది కూడా మా కామెంట్ ద్వారా కాకుండా ఫోన్ ద్వారా కూడా అడుగుతున్నారు. సో వారందరి కోసం ఈరోజు నేను నార్మల్ Delivery అవ్వడానికి, అది కూడా సుఖప్రసవం అవ్వడానికి ఒక అద్భుతమైనటువంటి చిట్కా ఉంది. ఆ చిట్కా గురించి ఈరోజు మీకు చెప్పబోతున్నాను. అయితే ముఖ్యంగా స్త్రీలు కేవలం చిట్కా వల్లనే కాకుండా ఎప్పుడైతే మీకు 7 నెలలు నిండుతాయో అప్పటి నుండి మీరు రెగ్యులర్గా వ్యాయామం చేయడం, దానికి సంబంధించినటువంటి యోగాలు, ఎక్సర్సైజులు అది డాక్టర్ల పర్యవేక్షణలో తీసుకొని చేయడం చాలా ముఖ్యం. అంతేకాకుండా ఆహారపు అలవాట్లలో అంటే ముఖ్యంగా ఎక్కువగా అంటే తొందరగా డైజెషన్ కానటువంటి వాటిని ఎక్కువగా తినకండి. ఆయిల్ ఫుడ్స్ కానివ్వండి, తొందరగా జీర్ణమయ్యే విధంగా ఏవి అయితే ఉంటాయో అవన్నీ మీరు ఎంత తిన్నా ఎన్ని తిన్నా కూడా మీకు ఎలాంటి ప్రాబ్లం ఉండదు. అంతేకాకుండా పుట్టబోయే పాప కూడా చాలా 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 హెల్తీగా ఉంటారు. ఎక్కువగా జ్యూసులు లాంటివి వాడటం వల్ల మీకు డైజెషన్ ప్రాబ్లం అనేది లేకుండా ఉంటుంది. లోపల పిల్లలకు కూడా ఎలాంటి ఇన్కన్వీనియన్స్ కూడా ఉండదు. అయితే మీరు టైం టు టైం ఉదయాన్నే లేవడము, యోగా కానీ వాకింగ్ కానీ ఒక నిర్ణీత సమయంలో చేయడము, అలాగే రాత్రి పడుకునే ముందు కూడా ఎక్సర్సైజ్, చిన్న చిన్న వాకింగ్ లాంటివి చేయడం వలన మీకు నార్మల్ Delivery అయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. చాలామంది ఏమనుకుంటారు అంటే నార్మల్ Delivery వల్ల చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి, పెయిన్ ఉంటుంది, తట్టుకోలేము. ఈ మధ్య కాలంలో అయితే డాక్టర్లు అయితే మరీ ఘోరంగా రావడము, ఆపరేషన్ చేయడము, తీయడము, కుట్లేయడము చాలా చాలా ఈజీ అండ్ మంచిగా ఇన్కమ్ కూడా వస్తుంది వాళ్ళకు. ఏ డాక్టర్ కూడా నార్మల్ డెలివరీకి అస్సలకే సహకరించడం లేదు, ఒక గవర్నమెంట్ హాస్పిటల్లో తప్పించి. సో అందుకనే గవర్నమెంట్ డాక్టర్లు మాత్రమే స్త్రీల యొక్క శరీర ఆకృతిని మైండ్లో పెట్టుకొని వాళ్ళ శరీర యొక్క ఆకృతి దెబ్బతినకుండా, వారి యొక్క హార్మోన్లు దెబ్బతినకుండా నార్మల్ డెలివరీకి దాదాపుగా ప్రయత్నిస్తుంటారు. నార్మల్ డెలివరీకి కన్నా సిజేరియన్ చేసిన వాళ్ళు శరీరం వల్ల మార్పులు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. అది మీరు కూడా అబ్జర్వ్ చేయవచ్చు. చాలామంది స్త్రీలను కూడా మీరు కంపేర్ చేసి కూడా అబ్జర్వ్ చేయవచ్చు. శరీర హార్మోన్ల సమతుల్యత అనేది చాలా ఎక్కువగా దెబ్బతింటుంది, ఏది నార్మల్ Delivery కన్నా సిజరిన్ అయిన వారికైతే. కాబట్టి మీరు నార్మల్ డెలివరీకి ట్రై చేయండి. ప్రస్తుతం ఎవరైనా సరే నొప్పి కొద్దిసేపు ఉంటుంది, 10 నిమిషాలు పావుగంట నొప్పి ఉంటుంది, కానీ దానివల్ల మీరు లైఫ్ టైం అంతా కూడా మీరు చాలా మళ్ళీ ఇదివరకు శరీర ఆకృతినే మీరు ఉంటారు. అంటే ఎప్పుడైతే మీరు ఎలా ఉన్నారో నార్మల్ Delivery తర్వాత కూడా మీరు అదే శరీర ఆకృతి ఉంటారు. సిజేరియన్ అయిన వాళ్ళు ఆటోమేటిక్గా పిల్లలు పుట్టిన తర్వాత శరీరం లావు అవ్వడం, ఒబిసిటీకి గురవుతూ ఉంటారు. ఇది మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి. సో ఆ నార్మల్ Delivery అవ్వడానికి నేను ఒక చక్కని చిట్కా చెప్తాను. అత్యవసర పరిస్థితుల్లో మీరు సుఖప్రసవం పొందలేని సమయంలో ఈ చిట్కాను వాడండి, మీ రిజల్ట్ చక్కగా ఉంటుంది.
ఆ చిట్కా ఏంటంటే ఉత్తరేణి ఆకులు. ఒక 8 మంచి ఉత్తరేణి ఆకులను తీసుకొచ్చి శుభ్రంగా కడగండి. ఆ కడిగిన ఉత్తరేణి ఆకులు అంటే ఈ చిట్కా అనేది డెలివరీకి ముందు, అంటే Delivery వల్ల మీకు పెయిన్స్ వల్ల నొప్పి కలుగుతుంది, త్వరగా Delivery అవ్వడం లేదు అని అనుకున్నప్పుడు ఈ చిట్కాని పాటించండి. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ కానీ ఎలాంటి ప్రాబ్లం కానీ ఉండదు. ఓకే, సో 8 ఉత్తరేణి ఆకులను తీసుకొచ్చి మెత్తగా నూరండి. వాటితో పాటు 8 మిరియాలు, ఎక్కువ వేయదు, ఓన్లీ 8 మిరియాలు లేదంటే 7 మిరియాలు తీసుకొని ఆకులతోటి కొద్దిగా నీరు కలిపి మెత్తగా నూరండి. ఓకే, ఉత్తరేణి ఆకులు ఒక 7-8 మిరియాలు ఒక 7 మిరియాలు తీసుకొని మెత్తగా నూరండి. నీరు పోసి నూరిన తర్వాత రసంలాగా వస్తుంది కదా, ఆ రసాన్ని ఒక వడబోత ఒక జాలి ద్వారా వడబోయండి ఒక గ్లాసులో. పోయించిన తర్వాత కనుక ఈ మిశ్రమాన్ని కనుక ఎవరైతే నార్మల్ డెలివరీకి ట్రై చేస్తూ ఇబ్బంది పడుతూ నొప్పుల ప్రసవ వేదన బాధపడుతూ ఉంటారో వారి కనుక ఇది తాగించినట్టయితే కేవలము 10 నుండి 20 నిమిషాల్లోనే వాళ్ళకు Normal Delivery అనేది సుఖప్రసవం అనేది ఎలాంటి పెయిన్ ఎక్కువగా లేకుండా జరుగుతుంది. అంతేకాకుండా మీరు ఇంకొక చిట్కా, ఒకవేళ ఇవి దొరకని పక్షంలో ఇంకొక చిట్కా కూడా ఉంది. ఈ చిట్కా అసలు ఇది వర్కౌట్ అవుతుందా లేదా అని చాలామంది అనుకుంటారు, కానీ ఆ మహత్యం అనేది ఆ చిట్కాకు ఉంటుంది. అది ఏంటంటే మీరు చూస్తున్నది బనానా చెట్టు. ఓకే, బనానా ట్రీ యొక్క వేరుని తీసుకోండి. ఓకే, కొద్దిగా పొడుగ్గా ఉన్న వేరుని తీసుకొని 2-3 వేర్లైనా పర్ల తీసుకొని దారంతో కట్టుకొని దాన్ని నడుముకు మొలదారంలాగా ఆ ప్రసవించే స్త్రీకి నడుముకు మొలదారంలాగా కట్టినట్టయితే ఆ వేరు యొక్క ప్రభావం అనేది మీకు ఆ శరీరం మీద పడి వెంటనే మీకు నార్మల్ డెలివరీకి సుఖప్రసవం అవ్వడానికి ఎంతగానో సహాయపడుతుంది. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you.